మాటలు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. కానీ మరి పాలకులు పెడచెవి పెట్టేసి మరి వాళ్ళు విని విననట్లు నటిస్తున్నారు. కాబట్టి ఆ తరుణం ఇప్పుడు మారాలి. telangana ఉద్యమకారులకు న్యాయం జరగాలి. కాబట్టి మీ అందరితో కోరేది ఏంటంటే, ఇవాళ 33 జిల్లాల నుండి వచ్చిన telangana ఉద్యమకారులందరూ మరి ఏకమయ్యారు. మరి వాళ్ళ ప్రతాపం మరి కాకుంటే ముందు ముందు చూపెడతారని చెప్పేసి కోరుకుంటూ, మా యొక్క న్యాయమైన చిన్న చిన్న మరి అవి ఉన్నాయి కాబట్టి డిమాండ్స్ ఉన్నాయి, దాన్ని మీరు మేనిఫెస్టోలో పెట్టిరు, తప్పకుండా దానికి నెరవేర్చాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం. Thank you.
జోహార్ అమరవీరులకు, జోహార్ telangana అమరవీరులకు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి. అందరికీ ముందుగా telangana ఉద్యమ వందనాలు. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క ఉద్యమకారునికి పాదాభివందనాలు. ఎందుకంటే మనం లేని telangana లేదు. మనం ఎట్లా అయితే కష్టపడి telangana సాధించుకున్నామో, ఇప్పుడు ఎవరెవరో వచ్చి మనం కించపరిచే విధంగా చేస్తారు. కాబట్టి ఏ విధంగా అయితే మనకు ఈ వచ్చే గవర్నమెంట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టిందో అందరికీ ఇది మన పెన్షన్ కానివ్వండి, దాంతోపాటు 205 గజాల జాగా కానివ్వండి, దాంతోపాటు గుర్తింపు కార్డులు కానివ్వండి, ప్రతి ఒక్కది కూడా మనం కూడా మా సహకారాలు ఉంది. మేము కూడా ఉద్యమకారులమే కాబట్టి డే వన్కి వెళ్ళి పార్టీలో ఉన్నాం, అన్ని పనిచేస్తాం. కాబట్టి ఏదున్నా కానీ మా వంతు సహకారం చేసి ఇది వచ్చేదాకా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మా వంతు కూడా మా ఎమ్మెల్యే గారికి అలా విధంగా ప్రతి ఒక్కరు కూడా మనం వెళ్ళి చెప్తామని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ వేదికని ఇంత పెద్ద సక్సెస్ చేసినటువంటి మన సినన్న గారికి, అలాగే మన అనిల్ అన్న గారికి, ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమకారుల సమక్షంలో అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఏమున్నా కానీ ప్రతి ఒక్కరు కూడా మా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో అడ్డగుట్టకి వెళ్ళి, మాది అడ్డగుట్ట డివిజన్, మనది అడ్డగుట్ట డివిజన్కి వెళ్ళి కూడా గుర్తింపు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరిని వాళ్ళకు కూడా 2-3 అవకాశాలు కల్పించి మాట్లాడాలని చెప్పేసి అడ్డగుట్ట డివిజన్కు 2-3 అవకాశం ఇచ్చి వాళ్ళతో కూడా మాట్లాడాలని చెప్పి కోరుకుంటూ ఈ ఉద్యమకారుల ఫోరం తరఫున ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి అందరికీ telangana ఉద్యమ వందనాలు. జై telangana, జై telangana.
telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు గారికి, ఉద్యమంలో ఉధృతంగా పాల్గొని ఉద్యమ ఫలితాన్ని సాధించి ఆ విధంగా telangana రాష్ట్రం కొత్త రాష్ట్రం ఏర్పడింది. ఆనాడు మన నిధులు, మన కొలువులు, మన నీళ్లు అనే నినాదాలతో ప్రారంభమై అల్టిమేట్గా వాడు సాధించుకోవడానికి ప్రత్యేక telangana రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఉద్యమకారులంతా రెండు దఫాలు నూతన ప్రభుత్వం ఏర్పడి ఉద్యమకారుల కోసం ఏం ఆలోచించింది, ఏమిటి అనేటిది ఈరోజు చర్చించడం అనేది నిజంగానే దశాబ్ద కాలం పాటు ఎదురు చూసి ఎదురు చూసి ఇప్పటికీ మన కోసం, ఉద్యమకారుల కోసం కళాకారులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఆస్పిరేషన్స్ ఏవైతే కోరికలు ఉన్నాయో వాటి కోసం ఆలోచించడంలో విధంగా తాత్సారం జరుగుతుంది అనేటువంటిది ఇవాళ గమనించారు. అందుకే నిన్నగాక మొన్న ఉద్యమకారుల కార్యాచరణ కమిటీ అని చెప్పి కోదండరామ్ గారి అధ్యక్షతన ఓ కార్యకర్తల సమావేశం అక్కడ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పెట్టుకున్నారు. వాటికి కూడా పిలిచారు. మేము నిర్ణయించుకున్నాం, ఆ ఉద్యమకారులు కార్యాచరణ ఏమైనప్పటికీ వాటిని మేము బలపరుద్దామని, అదేవిధంగా ఈ రాష్ట్ర సదస్సు ఏదైతే ఉద్యమకారుల ఫోరం జరుగుతుందో దీనికి కూడా హాజరయ్యి వీటిని కూడా బలపరచాలని, ఆ విధంగా అవసరమైతే కార్యాచరణ కోసం ఆలోచించే వాళ్ళు ఉద్యమంలో పాల్గొని ఆ విధంగా ఫోరంగా ముందుకు వెళ్ళి కోరికను సాధించుకోవాలనేటువంటి ఏదైతే పట్టుదల ఏర్పడిందో మీ ఉభయలు మధ్య ఐక్యత అవసరం. అక్కడ మేము చెప్పాం, సమావేశంలో చెప్పాం, మీరు ఎంతమంది ఉన్నారనేది కాదు, telangana ఉద్యమకారుల కార్యాచరణ కోసం ఆలోచిస్తున్నారు కాబట్టి సంతోషమే.
telangana ఉద్యమకారుల ఫోరం తరపున నిర్వహిస్తున్నటువంటి telangana ఉద్యమకారుల ప్లీనరీకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్సీ గారు ఎల్ రమణ గారికి మరియు సభాధ్యక్షులు చీమ శ్రీనన్నకు, వేదికపైన ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్న ఉద్యమకారులందరికీ పేరు పేరున telangana ఉద్యమ అభివందనాలు తెలియజేస్తూ, మిత్రులారా, మనందరికీ తెలుసు, 12 సంవత్సరాల్లో telangana ఏర్పడిన తర్వాత కూడా ఈ రోజు వరకు telangana ఉద్యమకారులని గుర్తించడంలో నాటి టిఆర్ఎస్ ప్రభుత్వం కానీ నేటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు కూడా విధి విధానాలకు రూపకల్పన చేయకపోవడం, దాన్ని మనం ఏ విధంగా భావించాలి? ఖచ్చితంగా ఈ ప్లీనరీ నుంచి మీరందరూ డిమాండ్ చేయాల్సింది ఏంటంటే, మనం తీర్మానం చేయాల్సింది ఏంటంటే, ఉద్యమకారులను గుర్తింపు కోసం ఖచ్చితంగా ఒక కమిటీని అనే రాష్ట్ర స్థాయిలో అది మీరు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడానికా, ఉద్యమకారులకు పెన్షన్ ఇవ్వడానికా, దేనికైనా మొట్టమొదటి ప్రక్రియ ఏంటంటే ఉద్యమకారులను గుర్తించాలి. ఉద్యమకారులకు గుర్తింపు ఏర్పాటు ప్రక్రియను చేసే క్రమంలో మనందరికీ అంటే విధి విధానాల రూపకల్పన కమిటీని రూపొందించాలని ఈ సందర్భంగా మనందరం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. మీ అందరూ, ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఇంత ముందుకు సిపిఎం మిత్రులు మాట్లాడినప్పుడు చెప్పిండ్రు, మనం ఏమాత్రం వెనుకబడినా కానీ కూడా మిత్రులు నాకు చీమ శ్రీనివాస్ గారు మేము ముందు నుండి మేము ఉద్యమకారుల ఫోరం స్టార్ట్ చేసే క్రమంలో కూడా ఆనాడు పరిస్థితులు ఆయన ఎన్ని పరిస్థితులు ఎదుర్కొన్నాడో నాకు తెలుసు. కానీ అంటే మనం ఇంకా ఇప్పుడు సాధించకపోతే ఇక ఎప్పుడు ఉద్యమకారులకు గుర్తింపు అన్నది రాదు. ఎందుకు మీ అందరికి ఇంతకుముందుకు సిపిఎం మిత్రులు చెప్పిండ్రు, నా బంగ్లాదేశ్ పశ్చిమ పాకిస్తాన్ నుంచి తూర్పు పాకిస్తాన్ ఏర్పడుతున్న క్రమంలో వాళ్ళని 50 సంవత్సరాల తర్వాత ఉద్యమకారులకు గుర్తించింది. ఆమె ప్రభుత్వమే కూలిపోయింది. ఆమె ప్రభుత్వాన్ని అంటే ఎవరికైతే ఉద్యమకారులను గుర్తించాలనుకున్నదో వాళ్ళ నాన్నతో పాటు పనిచేసిన వాళ్ళందరూ గుర్తించాలనుకుంటే ఆమెను దేశాన్ని నుంచి వెళ్ళగొట్టిరు. అంటే పరిస్థితులు రోజు రోజుకు మారుతూ ఉంటాయి. ఈరోజు మనం ఒక 5 ఏళ్ల కింద చూసిన వాళ్ళు ఈరోజు లేరు. ఓ 10 ఏళ్ల కింద telangana ఉద్యమం కోసం కొట్లాడి కాళ్ళు చేతులు ఎరగొట్టుకున్న వాళ్ళు ఈరోజు లేరు. ఉద్యమకారులను గుర్తించడానికి ప్రభుత్వాలు తాత్సారం చేయకూడదు. మనం మిత్రులు ఇంతకుముందుకు మధు చెప్పినట్టు ఏంటంటే ఖచ్చితంగా జూన్ 2 నాటికి గుర్తింపు ప్రక్రియను వేగవంతం చేసి దానికోసం కమిటీని ఖచ్చితంగా వేయాలని ఈ సందర్భంగా telangana జనసమితి ప్రొఫెసర్ కోదండరామ్ గారి నాయకత్వంలో పనిచేస్తున్న మేమందరం కూడా మీ తరపున మీకు అండగా ఉండి పోరాటం చేయడానికి మీ అందరం సిద్ధంగా ఉంటాం.